హాయ్ ఫ్రెండ్స్, మొదటి భాగంలో దేవాలయం లోపల శిల్పాలను చూశాం. ఈ రెండవ భాగంలో దేవాలయం వెలుపల ఉన్న మదనికలను చూద్దాం. ఈ గుడికి సంబంధించిన ఇంకో విషయం, ఈ గుడిని నక్షత్రపు ఆకారంలో కట్టడం వలన వీటి ఉపరితల వైశాల్యం పెరుగుతుంది. దాని వలన తక్కువ స్పేస్లో ఎక్కువ శిల్పాలను అమర్చవచ్చు. సాధారణంగా దేవాలయాలు దీర్ఘచతురస్రాకారంగా లేదా గుండ్రంగా ఉంటాయి. కానీ ఈ గుడి నక్షత్రపు ఆకారంలో కట్టడం జరిగింది. ఈ గుడిని 3 అడుగుల ఎత్తు ఉన్న ప్లాట్ఫామ్ మీద నిర్మించారు. దీన్నే జగతి అంటారు. ఇది కూడా స్టార్ ఆకారంలో ఉంటుంది. భక్తులు ఆలయంలోనికి ప్రవేశించడానికి ముందు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ దేవాలయాన్ని వరుసగా 3 తరాల హొయసల రాజులు నిర్మించారు. క్రీస్తు శకం 1117లో తలకాడు యుద్ధంలో చోళరాజుపై సాధించిన విజయానికి గుర్తుగా హొయసల రాజు విష్ణువర్ధనుడు ఈ ఆలయాన్ని నిర్మించడం ప్రారంభించాడు. ఆయన కుమారుడి కాలంలోనూ పనులు సాగాయి. ఆయన మనవడి పరిపాలనా కాలంలో నిర్మాణం పూర్తయింది. ఈ ఆలయాన్ని పూర్తి చేయడానికి 103 సంవత్సరాలు పట్టింది. బేలూరు హొయసల రాజుల మొదటి రాజధాని. అత్యద్భుతమైన ఆర్కిటెక్చర్, రాతి శిల్పాల వల్ల బేలూరు చెన్నకేశవ ఆలయంతో పాటు హలిబేడిలోని హొయసలేశ్వర ఆలయం, ఇంకా సోమనాథపురంలోని కేశవ ఆలయాలు యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా 2023లో గుర్తించబడ్డాయి. చెన్నకేశవ టెంపుల్ని విజయనారాయణ దేవాలయంగానూ పిలుస్తారు. ఈ బేలూరు పట్టణం యాగాచి నది ఒడ్డున ఉంది. పూర్వం బేలూరును వేలాపూరి అని పిలిచేవాళ్ళు. చెన్నకేశవ అంటే అందమైన కేశవ అని అర్థం. చాళుక్యులకు సామంతులుగా ఉన్న హొయసలులు వారి పతనం తర్వాత కర్ణాటకలోని చాలా భాగాన్ని తమ ఆధీనంలోకి ఉంచుకొని పరిపాలించారు. ఈ ప్రాంతాన్ని హొయసలులు 11వ శతాబ్దం నుండి 13వ శతాబ్దం వరకు పరిపాలించారు. తమ 300 ఏళ్ల పరిపాలనా కాలంలో సుందరమైన అద్భుతమైన ఆలయాలన్నింటినో వారు నిర్మించారు. ఇక్కడ చూడండి, చెట్టు ఆకులను చెక్కారు. ఆ చెట్టు ఆకుల మీద కూడా శిల్పాలను ఎంత అద్భుతంగా చెక్కారో. ఇక్కడ కోతి చెట్టు మీద పండు తింటుంది. మెయిన్ ఎంట్రన్స్ మీద మకర తోరణం ఉంది. మధ్యలో గరుత్మంతుడు ఉన్నాడు. పైన నరసింహస్వామి ఉన్నాడు. ఈ శిల్పాలకు పైన చుట్టూ చిన్న చిన్న సర్కిల్స్ ఉన్నాయి. ఆ సర్కిల్స్లో మహావిష్ణు యొక్క దశావతారాలు ఉన్నాయి. ఎడమవైపు 5, కుడివైపు 5 ఉన్నాయి. ఈ ఆకారం చూడండి, ఇది మకర అనే పౌరాణిక జంతువు, మైథికల్ ఎనిమల్. దీనికి మొసలి నోరు, ఆవు చెవులు, కోతి కళ్ళు, పంది శరీరం, సింహం పాదాలు మరియు నెమలి తోక ఉన్నాయి. ఈ చిహ్నాన్ని అన్ని హొయసల ఆలయ నిర్మాణాలలో ఎక్కువగా ఉపయోగించారు. ఇది విష్ణువర్ధన మహారాజు యొక్క దర్బారు సన్నివేశం. ఈ ఇమేజ్ మధ్యలో ఉన్నది విష్ణువర్ధన మహారాజు. అతనే మొదట ఈ గుడిని నిర్మించడం ప్రారంభించాడు. అతనికి ఎడమవైపున రాణి శాంతలాదేవి ఉన్నది. కుడి పక్కన రాజగురువు రామానుజాచార్యులు ఉన్నారు. అతని బోధనల వల్లనే విష్ణువర్ధనుడు జైన మతం నుండి హిందూ మతంలోకి మారాడు.
గుడి లోపల 4 మదనికలు చూశాం. మిగతా 38 మదనికలు గుడి బయట ఉన్నాయి. అందులో మొదటిది అద్భుతమైనది దర్పణ సుందరి. ఈమె ఎడమ చేతిలో అద్దాన్ని పట్టుకొని తన సుందరమైన ముఖాన్ని చూసుకుంటూ మురిసిపోతుంది. తన కాళ్ళ దగ్గర చూడండి, తన పరిచారిక ఒక చేత్తో కోతిని ఎత్తుకొని ఉంది. రెండో చేతిలో ద్రాక్ష పండ్ల గుత్తి ఉంది. ఆ ద్రాక్ష పండ్ల కోసం కోతి ముఖంలో విచారం కనిపిస్తుంది. ఈ శిల్పం శుకభాషిణి. శుక అంటే చిలుక. కుడి చేతిలో ఉన్న మాట్లాడే చిలుకతో ఏదో సందేశాన్ని పంపిస్తుంది. ఎడమ చేతిలో ఉత్తరం ఉండేది. ఆ చేయి కొంత భాగం విరిగింది. ఈ సాలభంజికను వసంత నృత్యం అంటారు. ఆమె ఎడమ చేతిలో పిచికారీ పట్టుకొని హోలీ ఆడటానికి సిద్ధంగా ఉంది. ఆమె ఎడమవైపు ఉన్న చెలికెత్తే పిచికారీలో రంగు నింపుతుంది. కుడివైపు చెలికెత్తే ఈమె మీద రంగు నీళ్లు చల్లుతుంది. అందుకే మదనిక మీద కొద్దిగా ఎరుపు రంగు కూడా కనిపిస్తుంది. 900 సంవత్సరాల క్రితం ప్రజల జీవన విధానాన్ని ఎంత అద్భుతంగా కళ్ళకట్టినట్లు చూపిస్తున్నారో చూడండి. ఈ సాలభంజిక పేరు కీరవాణి. కీరా అంటే పక్షి, వాణి అంటే సందేశం అని అర్థం. తన కుడి చేతి మీద పక్షి ఉంది, ఎడమ చేతిలో లేఖ ఉంది. ఆ కాలంలో సందేశాన్ని పంపించడానికి పక్షులను ఉపయోగించేవారు. తన పరిచారిక వేసుకున్న డ్రెస్ ఇప్పటి మోడ్రన్ డ్రెస్ లాగా ఉంటుంది. ఇక్కడ తుంటరి కోతిని చూడొచ్చు. ఒక కోతి ఆమె చీర కొంగును లాగుతుంది. ఆమె కోపంతో కోతిని కొట్టడానికి చిన్న చెట్టు రెమ్మను ఎత్తి పట్టుకొని ఉంది. ఆమె ముఖంలో కోపభావాన్ని చాలా చక్కగా చిత్రించారు. క్రింద ప్రాచీన కన్నడ లిపి చూడొచ్చు. మనం క్లియర్గా చూస్తే కోతి పళ్ళు కూడా స్పష్టంగా కనిపిస్తాయి. ఇక్కడ చిన్న చిన్న శిల్పాలు చాలా వరకు ఉన్నాయి. ఇలాంటివి ఆలయం చుట్టూ 620 వరకు ఉన్నాయి. ఇందులోని సెలెక్టెడ్ శిల్పాలను మాత్రమే పెద్ద శిల్పాలుగా మదనికలుగా చెక్కారు. ఇక్కడ ఉన్న 620 శిల్పాలు కూడా 620 రకాల హెయిర్ స్టైల్ కలిగి ఉన్నాయి. ఇక్కడ ఉన్నది వీరాయోచిత. ఈమె దగ్గరలోని చెట్టు మీద ఉన్న పక్షిని వేటాడటానికి విల్లును చేత పట్టుకొని ఉంది. క్రింద ఉన్న తన పరిచారిక ఒక చేతిలో బాణాలను, ఇంకొక చేతిలో కుక్కను పట్టుకొని ఉంది. అంటే వేటకు వెళ్ళినప్పుడు వెంట కుక్కని తీసుకెళ్లేవారు. కేశ శృంగార సాలభంజిక. ఈమె స్నానం చేసిన తర్వాత జుట్టును పిండుతుంది. జుట్టులోంచి వచ్చిన నీళ్లను జుట్టు చివరన చూడొచ్చు. క్రింద చెలికత్తెలు పూలు మరియు వస్త్రాలను పట్టుకుని ఉన్నారు. డోలు నృత్యం. ఎడమ చేతిలోని డోలును కుడి చేత్తో వాయిస్తున్న భంగిమలో ఉంది. ఈ మదనికను తాండవేశ్వరి అంటారు. ఈమె డోలు వాయిస్తుంది. ఆ డోలుకు ఉన్న దారాన్ని చూస్తే నిజమైన దారంలాగా అనిపిస్తుంది. కానీ దానిని కూడా రాయితో అద్భుతంగా చెక్కారు.
ఈమె వేణుగానం ఆలపిస్తుంది. ఆమె చెలికత్తెలు ఎడమవైపు కూర్చొని పాటను ఆలపిస్తున్నారు. ఇక్కడ ఉన్న జంటను చూడండి. 16 ఏళ్ల వయసున్న ఆ అమ్మాయి ముఖం గాడిదలాగా ఉంది. అంటే 16 ఏళ్ల వయసులో ఉన్న అమ్మాయిలు ఎలా ఉన్నా కానీ అబ్బాయిలకు అందంగా కనిపిస్తారని సెటైరికల్గా చెప్తున్న ఈ దృశ్యం. ఈ చిత్రంలో ఒక యువతి తన సహకళాకారులతో కలిసి పాడుతూ డ్యాన్స్ చేస్తుంది. క్రింద సహకళాకారులు డ్రమ్స్ వాయిస్తున్నారు. అలాగే వేణువు కూడా ఊదుతున్నారు. ఇది నాట్యమోహిని చిత్రం. ఈ చిత్రంలో మోహిని నాట్య భంగిమలో ఉండి భస్మాసురుడితో పోటీ పడుతున్నట్లు ఉంది. ప్రదర్శన ముగిసే సమయానికి ఆమె తన కుడి చేతిని తన తలపై ఉంచింది. అలాగే భస్మాసురుడు కూడా నర్తకిలాగానే తన చేతిని తన తలపై పెట్టుకుని భస్మం అవుతాడు. చిత్రం పైన వెనక వైపు ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. అది ఒక పేపర్తో చేసిన డిజైన్ లాగా అనిపిస్తుంది. రాయిని అంత సూక్ష్మంగా మలిచారు. ఇంకా డీటెయిల్డ్గా చూస్తే అక్కడ ఒక పనసపండు మీద ఈగ ఉంది. దాని పక్కనే ఒక బల్లి దాన్ని తినడానికి సిద్ధం అవుతున్నట్లు ఎంత క్రియేటివ్గా చెక్కారో చూడండి. ఇక్కడ దక్షిణ ద్వారం మీద చూడండి, గరుడమూర్తి పైన నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చీల్చుతున్న దృశ్యం. ఈ మదనిక ఎడమ చేతిలో వీణను పట్టుకొని కుడి చేత్తో తీగను మీటుతున్నది. దీనిని రుద్రవీణ అని పిలుస్తారు. ఈ రుద్రవీణ ఆ కాలంలో దివ్యమైన సంగీత వాయిద్యాలలో ఒక ప్రత్యేక సాధనంగా చెప్తారు. ఇక్కడ ఉన్నది ఉంగరాల జుట్టు సుందరి. ఈ మహిళ ఎడమ చేతితో అద్దం పట్టుకొని కుడి చేత్తో కురులను సరిచేసుకుంటుంది. పని మనిషి ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఎడమ వైపున ఉన్న మరో మహిళ చందనం పేస్ట్ మరియు పువ్వులను పట్టుకొని ఉంది. పూర్వకాలంలో కూడా జుట్టుకు కళాత్మకమైన డ్రెస్సింగ్ ఉండేదని ఇది తెలియజేస్తుంది. పైన ఉన్నది రసిక శబరి. ఈ మదనిక పూజ కోసం రెడీ అవుతుంది. కుడి చేత్తో ఒక పుష్పాన్ని తెంచుతుంది. ఎడమ చేతిలోని పూలబుట్ట విరిగిపోయింది. ఇక్కడ ఉన్నది వీరవేటగత్తె. ఆమె వేటగత్తె వేషంలో ఉంది. తన విల్లుతో కొమ్మపై కూర్చున్న పక్షికి గురిపెట్టింది. ఇది వికట నర్తన చేస్తున్న పురుష వేషంలో ఉన్న స్త్రీ రూపం. ఇది జోకర్లాగా నటిస్తుంది. మీసాలు చూడండి, పైకి తిప్పినట్లు పాతకాలంలో కమెడియన్ లాగా ఉంది. ఇప్పటి వరకు మనం చూసింది ఆనాటి ప్రజల సామాజిక జీవన విధానం, సోషల్ లైఫ్. ఇక్కడి నుండి మనం పౌరాణిక చిత్రాలు చూద్దాం. ఇక్కడి నుండి రామాయణం, మహాభారతం, ఇతర పురాణాల్లోని ఇతివృత్తాలు ఉన్నాయి. ఇక్కడి నుండి గర్భగుడి మొదలవుతుంది. అటువైపు జీవాత్మ, ఇటువైపు పరమాత్మ.